గణతంత్ర దినోత్సవ వేడుకలలో జనసేన పార్టీ అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ మహనీయుల చిత్రపటాలకి నివాళులర్పించి అనంతరం జెండా వందనం కార్యక్రమాన్ని నిర్వహించారు. TENALI పట్టణంలోని గత పన్నెండు సంవత్సరాల నుండి అందరి ఆదరాభిమానాలు పొందిన S B Technologies computers, laptop sales and service. మా వద్ద కంప్యూటర్లు, ల్యాప్టాప్లు, ప్రింటర్లు మరియు కంప్యూటర్కు సంబంధించిన అన్ని పార్ట్స్ లభించును. మరియు ఇంటి వద్దకి, ఆఫీస్ వద్దకి వచ్చి సర్వీస్ చేయబడును. సంప్రదించవలసిన phone number nine eight four nine eight six two double six two.
Hi అండి, నా పేరు జాను. Please subscribe and share and comment V I P T V Telugu channel.